దేశంలో ప్రస్తుతం ఈవీఎంల చుట్టూ, ఎన్నికల వ్యవస్థ చుట్టూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. దేశంలో ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీని ఈవీఎంలు వద్దు, బ్యాలెట్లు ముద్దు అని పిలుపిస్తున్నారు. ఈవీఎంలకు వ్యతిరేకంగా దేశవ్యాప్త ఉద్యమానికి సిద్ధపడుతూ ఉన్నారు. అండ్ ఈ నెల మూడవ తేదీ ఎన్నికల కమిషన్ అధికారులను కలిసి వాళ్ళు కొన్ని సాక్ష్యాధారాలతో సహా వాళ్ళ అనుమానాలను నివృత్తి చేయమని చెప్పి కోరబోతూ ఉన్నారు. వాళ్ళు అనుమానాలన్నీ ఈసీ ముందు పెట్టిన తర్వాత తర్వాత వాళ్ళు లిఖితపూర్వక పద్ధతిలో మేము సమాధానం చెబుతాము అని చెప్పి ఇప్పటికే చెప్పి ఉన్నారు. మరి కాంగ్రెస్ బృందం ఎవరెవరు వెళ్తారు, ఏం వెళ్తారు, ఏమేమి అనుమానాలు ఈసీ ముందు పెడతారు మూడో తేదీ చూడాలి. మరోవైపు ఈవీఎంలను హ్యాక్ చేయడం ఏముంది, వాటిని హ్యాక్ చేయొచ్చు అని చెప్పి ప్రపంచ కుబేరుడు టెక్నాలజీలో కింగ్ ఎలన్ మస్క్ కూడా చాలాసార్లు ఇదే మాట చెప్పి ఉన్నారు. ఇంతకు ముందు కూడా ఎలన్ మస్క్ ఆ మాట చెప్పి ఉన్నారు. చాలా డెవలప్డ్ కంట్రీస్లో కూడా ఇప్పటికీ బ్యాలెట్ పేపర్ వాడుతున్నారనే చర్చ, అది నిజం కూడా డిస్కషన్ అయితే జరుగుతూ ఉంది. ఈ క్రమంలో తాజాగా వెలువడిన మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల మీద కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఐదు గంటల తర్వాత ఆ స్థాయిలో పోలింగ్ పర్సంటేజ్ ఎందుకు పెరిగింది, క్యూ లైన్లలో జనాలు లేదు కానీ పోలింగ్ పర్సంటేజ్ మాత్రం అంత ఎక్కువ ఎలా పెరిగింది అని చెప్పి కూడా ఇప్పటికీ చర్చ జరుగుతుంది. దానికి ఆన్సర్ ఏంటో తెలియట్లేదు. ఈ క్రమంలో సయ్యద్ సయ్యద్ సుజు అనే ఒక అతను వరుస పెట్టి వీడియోలు రిలీజ్ చేసి ఈవీఎంలను నేను హ్యాక్ చేసి ట్యాంపర్ చేస్తాను, it's my challenge, నేను హ్యాక్ చేస్తా, ట్యాంపర్ హ్యాక్ చేసి ట్యాంపర్ చేస్తాను, ఆ మిషన్లలో ఫ్రీక్వెన్సీని ఆ మిషన్లలో ఫ్రీ ఫ్రీక్వెన్సీని మిషన్కి మిషన్కి మధ్య వేరియేట్ చేయడం ద్వారా ఆ ఫ్రీక్వెన్సీని ఉపయోగించి ఈవీఎంలను హ్యాక్ చేస్తాను, అండ్ it's my challenge అన్న విధంగా దీని మీద పెద్ద ఎత్తున చర్చకు తెర తెరలేపారు. సయ్యద్ సుజు అని విదేశాల్లో ఉంటారట తను. అయితే దేశంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉన్న దీని మీద ఏమీ పెద్దగా ఈసీ స్పందించలేదు. కానీ బట్ ఇతని వీడియోల మీద ఇతని వీడియో మీద మాత్రం ఈసీ చాలా తీవ్రంగా స్పందించింది. ఏకంగా మహారాష్ట్ర చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ వెళ్ళి పోలీస్ స్టేషన్లో సైబర్ క్రైమ్లోకి వెళ్ళి కేసు పెట్టారు. అతను ఈవీఎంలను హ్యాక్ చేస్తాను ఫ్రీక్వెన్సీని మార్చడం ద్వారా మిషన్లలో అని చెప్పి ఇలా చెప్పడం చాలా తప్పు, ప్రజల అనుమానాలు కలిగించినట్లు అని చెప్పి ఆయన మీద కంప్లైంట్ ఇస్తే పోలీసులు కేసు పెట్టారు. ఈవీఎంలను హ్యాక్ చేయడం ఇంపాసిబుల్ అని, అవి చాలా పారదర్శకంగా పనిచేస్తాయి అని ఎలక్షన్ కమిషన్ అయితే వాళ్ళ కంప్లైంట్లో పేర్కొనింది. యాక్చువల్గా దేశంలో చాలా పెద్ద చర్చ జరుగుతుంది దీని మీద. ఎలన్ మస్క్ కూడా చేయొచ్చు అన్నారు. మరి ఏ విషయం మీద అంత తీవ్రంగా స్పందించిన ఈసీ అయితే ఈ సయ్యద్ సూజు అనే ఇతను ఇతని వీడియోలు ఇతను చేసిన ఛాలెంజ్ మీద దీని మీద అయితే తీవ్రంగానే స్పందించి కేసు కూడా ఫైల్ చేశారు. మరి.